ఇందాక చెప్పినట్టు చూసుకుంటే మా హయాంలో, మా జగనన్న పాలనలో జగనన్న మహిళా పక్షపాతి. జగనన్న మహిళల్ని ఫినాన్షియల్గా స్ట్రెంగ్తన్ చేయడానికి పోరాడు ఎంతగానో ఎంతగానో పరితపించారు. జగనన్న ఉమెన్ని పొలిటికల్గా ఎంకరేజ్ చేయడానికి ఎంత తప్పించారో రాష్ట్ర ప్రజలు చూశారు. జగనన్న తీసి ప్రవేశపెట్టినటువంటి మేనిఫెస్టోలో ninety percent schemes almost women centric స్కీమ్స్గా ఉండి ఉమెన్ని స్ట్రెంగ్తన్ చేసే దిశగా అడుగులు ముందుకు వేశారు. ఉమెన్ సెక్యూరిటీ కోసం పనిచేశారు. ఉమెన్ సేఫ్టీ కోసం జగనన్న పనిచేశారు. దిశ యాప్ లాంటివి తీసుకొచ్చి దిశ యాక్ట్ కూడా ఇక్కడ దిశ యాక్ట్ని కూడా అమలు చేయాలని ఏ విధంగా పరితపించారో చూశారు. దానికి చివరిగా మళ్ళీ మీరే పుల్లలు పెట్టి దిశ యాక్ట్ని అవనీయకుండా మీరే అడ్డం పడ్డారు. బట్ అయినప్పటికీ దిశ పోలీస్ స్టేషన్లని మహిళలకు సంబంధించి అనేక ఇనిషియేటివ్స్ తీసుకొని రాష్ట్రంలో ఈ జనరేషన్కి ఈ జనరేషన్కి మహిళలకు సంబంధించినటువంటి అంశాల్లో ఒక సోషల్ రిఫార్మర్గా జగనన్న ఎంత పరితపించారో ప్రతి ఒక్క మహిళ, ఈ రాష్ట్రంలోని ప్రతి ఒక్క మహిళ మర్చిపోలేదు, గుర్తుపెట్టుకున్నారు. అలాంటి ఒక గొప్ప వ్యక్తి, అలాంటి మహిళా పక్షపాతి అయినటువంటి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు రాజకీయాలు చేస్తారా? వాళ్ళ యొక్క కుటుంబాల్ని లాగుతారా? ప్రజలన్నీ గమనిస్తున్నారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, ప్రతి ఒక్కరము విక్టిమ్సే. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గా పనిచేశామంటే ఇంక్లూడింగ్ నాతో సహా మేమంతా కూడా విక్టిమ్సే, మేమంతా కూడా సఫరర్సే. అనేక ప్లాట్ఫామ్స్లో మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి తీరు మమ్మల్ని ఎంత బాధించుంటుందో, మా కుటుంబాలను ఎంత బాధించుంటుందో. మీకు ఫ్యామిలీస్ ఉన్నాయి, ఒక్కసారి ఆలోచన చేయాలి. కాబట్టి ప్రతి ఒక్క విషయాన్ని, మీరు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క అరాచక పాలనని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, గుర్తుపెట్టుకుంటారు. ఇదంతా కూడా ప్రజల్లో ఒక రైజింగ్ రియలైజేషన్ అనేది ఏర్పడుతుంది, ఒక రైజింగ్ రియలైజేషన్కి దారితీస్తుంది. ఒక రైజింగ్ యాంగర్ కూడా ప్రజల్లో మొదలైంది. ఈ రైజింగ్ రియలైజేషన్, ఈ రైజింగ్ యాంగర్ ఏదైతే ఉందో ఖచ్చితంగా ఏదో ఒక రోజు సమయం వచ్చినప్పుడు ఇది మీకు గుణపాఠంగా మిగిలించబోతుంది అని చెప్పి మీకు హెచ్చరిస్తున్నాం. అసలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక బలమైన వాయిస్ సాక్షి. ఆ సాక్షి గొంతు నొక్కే ప్రయత్నం చేస్తుంది. ఆ సాక్షి గొంతు నొక్కే ప్రయత్నంలో భాగంగా ఈరోజు సాక్షి ఆఫీస్ మీద దాడులు చేస్తూ ఉన్నారు.
ఎందుకు సాక్షి ఆఫీస్ మీద మీరు దాడి చేస్తూ ఉన్నారు? సంవత్సరంగా మీరు చేసినటువంటి అరాచకాలు ఈరోజు సాక్షి చూపిస్తున్నందుక? ఈ సంవత్సర కాలంలో ఎన్నికల ముందు మీరు ఏదైతే మేనిఫెస్టో చెప్పారో, మీరు ఏదైతే మాటలు చెప్పారో సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అని, మరి ఈ సంవత్సర కాలంలో ఈ super six super seven single runs కూడా తీయలేదు. అట్టర్ ఫ్లాప్ అయింది ప్రజల్లో. దీన్ని మీరు మీరు చెప్పినటువంటి మాటలు, మీరు ఇచ్చినటువంటి హామీలు, మీరు చెప్పిన మీరు ఊదరగొట్టినటువంటి సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ వల్ల మీరు మీ మాట మీద నిలబడండి. దీనివల్ల ఈ సెక్టార్ ఆఫ్ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు రైతులు రోడెక్కారు, ఈరోజు పొగాకు ధరలేదు, మిర్చి రైతులు ఏడుస్తున్నారు, ఈరోజు ఆరోగ్యశ్రీ సరిగా పని చేయట్లేదు, ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో నిరుద్యోగులు రోడెక్కారు, యువత ఇబ్బంది పడుతుంది, మహిళలకు భద్రత లేదు, మహిళలకు రక్షణ లేదు, సామాన్యుడికి భద్రత లేదు, సామాన్యుడు పోలీస్ స్టేషన్కి వచ్చే పరిస్థితిలో లేరు, సామాన్యుడు ఈరోజు సంతోషంగా ఈ రాష్ట్రంలో బతికేటువంటి పరిస్థితి లేదు. చరిత్రలో ఎన్నడూ ఎప్పుడు లేనటువంటి విధంగా ఈరోజు రాష్ట్రంలో అరాచకాలు, ఇల్లీగల్ కేసులు, అరెస్టులు, జైళ్ళ పాలు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ విధమైనటువంటి ఒక చూడకూడనటువంటి పాలనని కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రజలు చూస్తున్నారు, బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు అనేటువంటి విషయాల్ని మీరు చెప్పిన సూపర్ సిక్స్, మీరు చెప్పిన మీరు ఇచ్చిన సూపర్ సెవెన్ మీద నిలబడండి, అమలు చేయండి, ప్రజల్ని సంతోషంగా చూసుకోండి, ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారని టీవీ చూపిస్తున్నందుకు ఈరోజు సాక్షి గొంతు నొక్కే ప్రయత్నం చేస్తూ Sakshi TV మీద ఈరోజు దాడులు చేస్తూ ఉన్నారు. ఇది మనం డెమోక్రటిక్ సిస్టంలో ఉన్నాము. ఈ సిస్టంలో ఇదేనా, ఇలానైనా మనం నడుచుకోవాల్సింది? ఇలాంటి గవర్నెన్సా మనం ప్రజలకు ఇవ్వాల్సింది? ఇలాంటి ఒక చెప్పకూడని, వినకూడని, చూడకూడనటువంటి పాలనని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు అందిస్తున్నందుకు ఒక్కసారి ఆలోచించుకోవాలి కూటమి ప్రభుత్వం. వాళ్ళ గ్రాఫ్ ఎక్కడికి పడిపోయిందో, సంవత్సరంలో భారతదేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో రానటువంటి అసంతృప్తిని కానీ వ్యతిరేకతను కానీ మూటగట్టుకున్నటువంటి పార్టీగా, మూటగట్టుకున్నటువంటి ప్రభుత్వంగా ఈ కూటమి ప్రభుత్వం మిగిలిపోతుందనేటువంటి విషయాన్ని వాళ్ళు తెలుసుకోవాలి అని తెలియజేస్తున్నాను. ఈ విధంగా మరి చేస్తూ, ఇదే కాదు, ఎక్కడ చూసినా, ఏ జిల్లాలో చూసినా ఎన్ని అన్యాయాలు జరుగుతున్నాయి, ఎన్ని అక్రమాలు జరుగుతున్నాయి, ఎన్ని అరాచకాలు జరుగుతూ ఉన్నాయి. మొన్న మనం చూసాము, వెన్నుపోటు దినం అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున కూడా ఒక వన్ ఇయర్ వన్ ఇయర్గా ఈ ఏడాదిగా కూటమి ప్రభుత్వం చేసినటువంటి అరాచకాల్ని ఎక్స్పోజ్ చేస్తూ ప్రజలంతా రోడెక్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున మద్దతుగా వచ్చి ఈ యొక్క పాలనని, ఈ యొక్క ఫెయిలియర్స్ని ఎత్తి చూపించేటువంటి ప్రయత్నం చేస్తూ చాలా ఒక మంచి అద్భుతమైన స్పందన, ఒక ఆదరణ కానీ ఒక మంచి ఇదిని కానీ ఈ ప్రోగ్రామ్ ఈ ఈ ప్రోగ్రాం వల్ల వచ్చి ప్రజలకు కూడా ఒక నమ్మకం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఇంకొంచెం పెరిగి, అలాగే ఈ ఈ ఉన్నటువంటి గవర్నమెంట్ యొక్క ఫెయిల్యూర్ని ప్రజలకు ఎక్స్పోజ్ చేసే ఒక ప్రయత్నం చేసినప్పుడు మేము సక్సెస్ అయ్యాము. మరి ఇదంతా ఓర్చుకోలేక ఈ వన్ ఇయర్గా వీళ్ళు ఏం చేయలేదు కాబట్టి డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి కాబట్టి డైవర్షన్ పాలిటిక్స్ ఎంచుకొని ఏదో ఒక అంశాన్ని రాజకీయం చేస్తూ అందులో రాజకీయాన్ని వెతుక్కుంటూ డిఫేమ్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని డిఫేమ్ చేసి వాళ్ళ యొక్క వస్తున్నటువంటి చెడ్డ పేరు ఏదైతే వస్తుందో దాన్ని ఇది చేసుకునేటువంటి ఒక ప్రయత్నంగా ఈ రకమైనటువంటి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు. నేను చెప్తా ఉన్నాను స్పష్టంగా, ఒక్కసారి మీరు ఒక్కసారి ఆలోచన చేస్తే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మేము మీలా కాదు, ఎన్నికల ముందు ఏదైతే ఒక మేనిఫెస్టో ఇచ్చామో, ఏదైతే ఒక నవరత్నాలను ఒక మేనిఫెస్టో చెప్పామో అది వచ్చిన సంవత్సరానికే తొంభై శాతం అమలు చేసి ప్రజలు మన్నల్ని పొందినటువంటి నాయకుడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. ఆ విధంగా మేము అడుగులు వేశాము. ఇందాక చెప్పినట్టు చూసుకుంటే మా హయాంలో, మా జగనన్న పాలనలో జగనన్న మహిళా పక్షపాతి, జగనన్న మహిళల్ని ఫినాన్షియల్గా స్ట్రెంగ్తన్ చేయడానికి పోరాడు ఎంతగానో ఎంతగానో పరితపించారు. జగనన్న ఉమెన్ని పొలిటికల్గా ఎంకరేజ్ చేయడానికి ఎంత తప్పించారో రాష్ట్ర ప్రజలు చూశారు. జగనన్న తీసి ప్రవేశపెట్టినటువంటి మేనిఫెస్టోలో ninety percent schemes almost women centric స్కీమ్స్గా ఉండి ఉమెన్ని స్ట్రెంగ్తన్ చేసే దిశగా అడుగులు ముందుకు వేశారు. ఉమెన్ సెక్యూరిటీ కోసం పనిచేశారు, ఉమెన్ సేఫ్టీ కోసం జగనన్న పనిచేశారు. దిశ యాప్ లాంటివి తీసుకొచ్చి దిశ యాక్ట్ కూడా ఇక్కడ దిశ యాక్ట్ని కూడా అమలు చేయాలని ఏ విధంగా పరితపించారో చూశారు. దానికి చివరిగా మళ్ళీ మీరే పుల్లలు పెట్టి దిశ యాక్ట్ని అవనీయకుండా మీరే అడ్డం పడ్డారు. బట్ అయినప్పటికీ దిశ పోలీస్ స్టేషన్లని మహిళలకు సంబంధించి అనేక ఇనిషియేటివ్స్ తీసుకొని రాష్ట్రంలో ఈ జనరేషన్కి ఈ జనరేషన్కి మహిళలకు సంబంధించినటువంటి అంశాల్లో ఒక సోషల్ రిఫార్మర్గా జగనన్న ఎంత పరితపించారో ప్రతి ఒక్క మహిళ, ఈ రాష్ట్రంలోని ప్రతి ఒక్క మహిళ మర్చిపోలేదు, గుర్తుపెట్టుకున్నారు. అలాంటి ఒక గొప్ప వ్యక్తి, అలాంటి మహిళా పక్షపాత అయినటువంటి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు రాజకీయాలు చేస్తారా? వాళ్ళ యొక్క కుటుంబాల్ని లాగుతారా? ప్రజలన్నీ గమనిస్తున్నారు. నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను, ప్రతి ఒక్కరము విక్టిమ్సే. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గా పనిచేశామంటే ఇంక్లూడింగ్ నాతో సహా మేమంతా కూడా విక్టిమ్సే, మేమంతా కూడా సఫరర్సే. అనేక ప్లాట్ఫామ్స్లో మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి తీరు మమ్మల్ని ఎంత బాధించుంటుందో, మా కుటుంబాలను ఎంత బాధించుంటుందో.
మీకు ఫ్యామిలీస్ ఉన్నాయి, ఒక్కసారి ఆలోచన చేయాలి. కాబట్టి ప్రతి ఒక్క విషయాన్ని మీరు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క అరాచక పాలనని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, గుర్తుపెట్టుకుంటారు. ఇదంతా కూడా ప్రజల్లో ఒక రైజింగ్ రియలైజేషన్ అనేది ఏర్పడుతుంది, ఒక రైజింగ్ రియలైజేషన్కి దారితీస్తుంది. ఒక రైజింగ్ యాంగర్ కూడా ప్రజల్లో మొదలైంది. ఈ రైజింగ్ రియలైజేషన్, ఈ రైజింగ్ యాంగర్ ఏదైతే ఉందో ఖచ్చితంగా ఏదో ఒక రోజు సమయం వచ్చినప్పుడు ఇది మీకు గుణపాఠంగా మిగిలించబోతుంది అని చెప్పి మీకు హెచ్చరిస్తున్నాం. అసలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక బలమైన వాయిస్ సాక్షి. ఆ సాక్షి గొంతు నొక్కే ప్రయత్నం చేస్తుంది. ఆ సాక్షి గొంతు నొక్కే ప్రయత్నంలో భాగంగా ఈరోజు సాక్షి ఆఫీస్ మీద దాడులు చేస్తూ ఉన్నారు. ఎందుకు సాక్షి ఆఫీస్ మీద మీరు దాడి చేస్తూ ఉన్నారు? సంవత్సరంగా మీరు చేసినటువంటి అరాచకాలు ఈరోజు సాక్షి చూపిస్తున్నందుక? ఈ సంవత్సర కాలంలో ఎన్నికల ముందు మీరు ఏదైతే మేనిఫెస్టో చెప్పారో, మీరు ఏదైతే మాటలు చెప్పారో సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అని, మరి ఈ సంవత్సర కాలంలో ఈ super six super seven single runs కూడా తీయలేదు.